గాలి సుబ్రహ్మణ్యం గారు, సరే ఇందులో రెండో యాంగిల్, harirama jogaiah గారు కాపులకి బ్రాండ్ అంబాసిడర్గా తనను తాను క్లెయిమ్ చేసుకున్న harirama jogaiah గారు మళ్ళీ ఇంకో లెటర్ రాశారు. అయ్యా pawan kalyan గారు, బీసీ డిక్లరేషన్ సరే, జయహో బీసీలో కాపుల డిక్లరేషన్ సంగతి ఏంటని ఆయన ఒక ఉద్యమం పెట్టుకున్నాడు. లెటర్స్ రాయాలి రోజుకు మూడు, పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. అది కూడా మూడు పవన్ కళ్యాణ్కే, మళ్ళీ వేరే వాళ్ళకి కూడా రాయట్లేదు ఆయన. ఎలా చూస్తున్నారు అంటే అసలు ఏంటి అసలు ఆయన ఇంటెన్షన్?
అంటే లెటర్ ప్యాడ్ అదేనేమో.
<laughs> ఆయన ఇంటెన్షన్ ఏమై ఉంటుంది గాలి సుబ్రహ్మణ్యం గారు?
సార్, నాలుగు దిక్కుల టీవీ వారికి అలాగే వాసుదేవరావు గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ బాలకోటయ్య గారి గురించి ముందుగా ఒక మాట చెప్తాను. విశాఖ పోర్ట్ అనేది సహజ ఓడరేవు. బాలకోటయ్య కూడా సహజంగా పుట్టిన ఒక నాయకుడు. ఇప్పుడు ఆయన మాటలో నాకు ఒకటి ఒకటి నా దోస్తు ఒకటిని గుర్తు చేశారు, కాలేకూరి ప్రసాద్. అంటే శ్రీరాములయ్య సినిమాలో పాటలు రాసిన కాలేకూరి ప్రసాద్ గుర్తు చేశారు.
అవును, కాలేకూరి ప్రసాద్.
ఎందుకంటే వీళ్ళిద్దరు మళ్ళీ దోస్తులు కాబట్టి ముందు బాలకోటయ్య గారు కూడా స్వాగతం పలుకుతూ, harirama jogaiah కాపు సంక్షేమ సేన, ఇది ఒక చిన్న ఇంకా అప్పుడే పుట్టిన బిడ్డ, దీన్ని దాని వయసు కూడా రెండు సంవత్సరాలు ఎంత ఉంటది. అప్పటి వరకు ఆయన ఒక రాజకీయ నాయకుడు. ఇరవై నాలుగేళ్లలోనే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యి, అప్పుడు ఏంటంటే జిల్లా పరిషత్ చైర్మన్ అంటే వెస్ట్ గోదావరిలో ఉద్దండులైన రాజకీయ నాయకులు ఉండేవాడు. మూర్తిరాజు గారు ఒక పక్క అయితే అల్లూరు సర్వరాయుడు ఒక పక్క. వీళ్ళిద్దరికి ఒక సామెత కూడా ముందు మనకు ఉంది, ఇద్దరు పిల్లులు పిల్లులు రెండు కొట్టుకుంటే కోతి పంచాయతీ ఇచ్చిందని. అలాగా ఆ రోజుల్లో ఇద్దరి మధ్యలో తటస్థంగా ఉన్న harirama jogaiah గారిని తీసుకొచ్చి జిల్లా పరిషత్ చైర్మన్ అయితే అక్కడి నుంచి మొదటి నుంచి ఆయన జీవితాన్ని కానీ అబ్జర్వ్ చేయగలిగితే ఆయనది ఒక కుళ్ళు రాజకీయమే ఫస్ట్ నుంచి. ఎందుకంటే వెస్ట్ గోదావరిలో సుదీర్ఘమైన రాజకీయ నాయకుడిగా ఉన్న harirama jogaiah గారు ఎప్పుడు ఒక గుర్తుండిపోయే ప్రాజెక్ట్ని వెస్ట్ గోదావరికి తీసుకురావాలి. ఈస్ట్ గోదావరి వాళ్ళు తెచ్చుకున్నారు, కృష్ణా జిల్లా వాళ్ళు తెచ్చుకున్నారు, అందరూ తెచ్చుకున్నారు, కానీ ఆయన ఎప్పుడు తీసుకురాలి అంటే ఎప్పుడు అభివృద్ధి మీద కంటే ఆయన విష సంస్కృతి మీద ఎక్కువ ఆధారపడ్డాడు. ఈ సంక్షేమ పుట్టిక ఎప్పుడంటే janasena janasena పుట్టిన తర్వాత సంక్షేమం పెట్టింది. ఈయన ఇవాళ నిజంగా మీరు వాసుదేవరావు గారు మీరు లెటర్లు రాశారని చెప్తున్నారు. లెటర్లు రాసే పరిస్థితి నిజంగా harirama jogaiah గారికి ఉందా? ఎందుకంటే నా దగ్గరగా చూడండి ఒకసారి, మీరు పంపించండి. ఆయన వణికిపోతూ రోజుకి ఐదు పైజామాలు మార్చే పరిస్థితి అయింది హెల్త్ కండిషన్స్ లో. ఏంటంటే ఇదంతా తెర వెనక ఎవరో ఆడిస్తున్నారా harirama jogaiah గారిని? కాబట్టి ఆయన లెటర్లకి అసలు విలువ లేదు. ఎందుకంటే ఇప్పుడు కొడుకు నిన్న మొన్న ఒక లెటర్ రాశాడు, నేను చచ్చిపోయే వరకు pawan kalyan తో అని చెప్పి ఒక మాట అన్నాడు. అంతకుముందు ఒక లెటర్ రాశాడు, సంక్షేమ తరఫున అరవై అరవై క్యాండిడేట్స్ని ఫైనలైజ్ చేస్తూ దాంట్లో వాళ్ళ కొడుక్కి సూర్యప్రకాష్కి నిడదవోలు సీటు రాసేసుకున్నాడు. కొడుక్కి తండ్రికి సంబంధం లేకపోతే ఆయన నిడదవోలు సీటు ఆయనకి ఎలా రాస్తాడండి? అందుకని harirama jogaiah గారి లెటర్లకు విలువ లేదు. అదంటే డైరెక్ట్గా చెప్పాలంటే వైసీపీ ఆడిస్తున్న నాటకంలో ఆయన ఒక భాగస్వామి. ఎందుకంటే harirama jogaiah గారి లెటర్లు చూడండి, harirama jogaiah గారి లెటర్ ఆయన రాయగానే సాక్షి మెయిన్ పేపర్లో పడిపోద్ది. సాక్షి మెయిన్ పేపర్లో పడగానే మళ్ళీ సాక్షి టీవీలో డిబేట్ డిబేట్కి పెడతారు. అంటే దీని వెనకాల ఎవరున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి harirama jogaiah గారి గురించి ఇంత డిస్కషన్ కూడా అనవసరం అండి. ఇవాళ కాపులకి ఒకటే ఒకటే వాసుదేవరావు గారు, కాపుల్లో కాపు నాటికి సంబంధించి కాపుల్లో ఇద్దరే లెజెండ్స్, ఒకళ్ళు వంగవీటి మోహన్ రంగా, రెండు మెగా ఫ్యామిలీ. ఆ మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి వచ్చినాడే జ జనసేనాని pawan kalyan. కాబట్టి కాపులంతా ఒకటే నిర్ణయం, స్థిర నిర్ణయంతో ఉన్నారు. మంచైనా చెడైనా కాపులంతా ఈసారి జనసేనతో ఉండాలని డిసైడ్ చేసుకున్నారు. దాని తప్పుడు మిగతా కులాలను కూడా ఆహ్వానిస్తున్నారు. అది కాదు, ఇక్కడ కమ్మలకి తెలుగుదేశం ప్రధానమైన పార్టీ అయినప్పుడు, రెడ్లకి వైసీపీ పార్టీ ప్రధాన ప్రధానమైనప్పుడు, కాపులకి janasena party ఎందుకు ప్రధానమైన పార్టీ కాదు అంటే ఇలాంటి ముట్టుడిపోయిన వాళ్ళందరూ వచ్చి మాట్లాడితే ఇవాళ మీ మీకు లోతుగా బోల్డ్ విషయాలు నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒకేసారి ఈ డిబేట్లో నేను మాట్లాడితే మీద మా బాలకోట ఇలాంటి వాళ్ళు కొద్దిగా వాళ్ళ స్పీచ్ బాలకోట వస్తున్నాడు అనగానే నేను ఒక ఉత్సాహంతో వచ్చాను ఇది ఈ డిబేట్కి. ఎందుకంటే ఆయన ఇందాక ముందే చెప్పాను, సహజ ఓడరేవు, సహజంగా పుట్టిన నాయకుడు ఆయన. అయితే కులం కొద్దిగా అతన్ని నాయకుడిని చేయటంలో కొద్దిగా వెనకబడింది.